ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలకు, సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో ఇలా చేయడానికి గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, నిన్నటి దినాన్న ఒక వీడియో వాట్సాప్లో నా దగ్గరికి రావడం జరిగింది. ఇది సుమారుగా వాట్సాప్ గ్రూపులన్నిటికీ కూడా ఈ వీడియో తిరుగుతూ ఉంది. మీరు కూడా ఒకవేళ చూసే ఉండొచ్చు. చీరాలనే ప్రాంతంలో మరి కొంతమంది విశ్వాసులు సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు ఆ సువార్త చేస్తున్న వారికి మతోన్మాదులు ఎదురై వారు కొన్ని కరపత్రికలు తీసుకొచ్చి ఆ కరపత్రికలు వారికి చూపిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారిని, బైబిల్ని దుర్భాషలాడుతూ ఘోరాతి ఘోరంగా బూతులు తిడుతూ ఉన్న ఆ వీడియో మరి వాట్సాప్లో తిరుగుతూ ఉంది. అది నిన్నటి దినాన్ని నా దగ్గర కూడా రావడం జరిగింది. అది చూసినప్పుడు నిజంగా నాకు బాధ కలగడం, కోపం రావడం పక్కన పెడితే నిజంగా వారి యొక్క అజ్ఞానాన్ని చూసి, వారి యొక్క అవివేకాన్ని, వారిలో ఉన్న భయాన్ని, కంగారును చూసినప్పుడు నాకు నిజంగా నవ్వు వచ్చింది. ఒకసారి ఈ వీడియో మీరు కూడా చూడండి.
భూత వచనాలు బైబిల్లో ఉన్న లోత నేను మొత్తం కొట్టాను. మీరు దీన్ని చదివి పావులు కావాలని కోరుతున్నాను. ఇది నా సువార్త. బైబిల్లో ఉన్న బూతులు, లోతు కూతురు, లోతు కూతురు తండ్రికి కూతురు కొడుకున్నవారు, ఇవన్నీ మీకు చూపిస్తాను. యేసు పెద్ద లంజా కొడుకు, మేరీ లంజా అని చెప్పి నేను ప్రూవ్ చేస్తా. నాతో నిరూపించే దమ్ము ఎవరైనా ఉంటే రండి. యేసు లంజా కొడుకు, మేరీ లంజా నేను ప్రూవ్ చేస్తా. మీకు దమ్ముందా? కాదు అని పెళ్లి కాకముందు తల్లికి పుట్టినాడు యేసు ప్రేమ అనేవాడు. ఆ రోతం తీసుకొచ్చి మా పంపుల చుట్టూ తిత్తే మా వాళ్ళు నాశనం చేద్దాం అనుకుంటారా మీరు? దమ్ముందా నాకు?
చూశారు కదా, నిజంగా వాడి పరిస్థితి చూస్తుంటే వాడి మీద నాకు కోపం రావడం కంటే ఒక పక్కన జాలి కలుగుతుంది, రెండోది ఏంటంటే నవ్వు వస్తుంది. నిజంగా సువార్థికులు ఆ ఊరు వెళ్ళారు, ఓకే. వారు రోడ్డంటా సువార్త చేసుకుంటూ వారి దగ్గర ఉన్న కరపత్రికలు ఏవో ఎదురైన వారికి పంచిపెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఓకే. ఇప్పుడు ఈ సువార్త అనేది చట్ట వ్యతిరేకమా, రాజ్యాంగ వ్యతిరేకమా? ఒక ఊరికి వచ్చి ఆ ఊర్లో ఆ రోడ్డమ్మట సువార్త చేసుకుంటూ వెళ్ళకూడదా? చట్టంలో దీనికి పర్మిషన్ ఉందా లేదా అనేది మనం చూస్తే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా తమకిష్టం వచ్చిన మతంలోకి వెళ్ళొచ్చు, తమకిష్టమైన మతాన్ని స్వీకరించవచ్చు, ఆ మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు అని భారత రాజ్యాంగం మత హక్కుని ప్రతి ఒక్కరికి ఇచ్చింది. ఎవరికి ఇష్టం వచ్చిన మతంలోకి వాళ్ళు వెళ్ళొచ్చండి, ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చండి. నేను నా మతాన్ని ప్రకటించుకోవచ్చు, అవతల వ్యక్తి అతని మతాన్ని ప్రకటించుకోవచ్చు. ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. ఈ హక్కును కాదనడానికి ఈ భారతదేశంలో ఎవరికి హక్కు లేదు, అధికారం కూడా లేదు. వారు ఒకవేళ ఉద్యోగస్తులైనా, వారు పోలీసులైనా, లేకపోతే సామాన్యులైనా, రాజకీయ నాయకులైనా, ఎంత గొప్పోళ్ళైనా సరే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుని కాదనడానికి ఎవరికి అధికారం లేదు. కానీ ఈ రోజున మెజారిటీ పీపుల్స్ అవతల పక్క ఉన్నారు కనుక సువార్థికులను అడ్డుకోవడం, మీరు పోలీస్ స్టేషన్కి నడండి అని వాళ్ళ మీద కేకలు వేయడం, వాళ్ళని దుర్భాషలాడడం, అక్కడ ఉన్న స్త్రీలను ఫోటోలు తీయడం, ఇలాగా చాలా భయంకరంగా మరి ఎంతో హీనాతిహీనంగా చాలా దౌర్భాగ్యకరంగా ప్రవర్తించేవారు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి చీరాల వెళ్ళిన కొంతమంది సంఘ బిడ్డలకి, విశ్వాసులకి ఎదురైన ఈ భయంకరమైన సంఘటనలో ఆ వీడియోలో నేను చూసినప్పుడు నాకు ఏమర్థమవుతుందంటే, వాడు ఏదో ఒక పత్రిక పట్టుకుని వచ్చాడు. ఆ పత్రిక వాడి దగ్గర కాదు, నా దగ్గర కూడా ఉంది. చూడండి, ఆ పత్రిక నేను కూడా చదివాను. ఆ పత్రికలో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా నేను కూడా చదివాను. ఆ పత్రికలో ఉన్న పాయింట్స్ ఏంటి, ఏమున్నాయి? దేవుడు తప్పు చేశాడని ఉందా, లేకపోతే దేవుడు దగ్గరుండి తప్పు చేయించాడని ఉందా, లేకపోతే దేవుడు కావాలని మనుషులను తప్పుడు దారిలో నడిపిస్తాడని ఉందా? అక్కడ ఆ పత్రికలో ఉన్న ప్రశ్నలన్నీ ఎలా ఉంటాయంటే, ఒక మనిషి తప్పు చేస్తాడు, ఫలానా వ్యక్తి తప్పు చేశాడు, ఆ తప్పు చేయడం వల్ల ఈ శిక్ష అనుభవించాడు, ఫలానా వ్యక్తి వద్దంటే ఆ ప్రాంతానికి వెళ్ళాడు, ఆ ప్రాంతానికి వెళ్ళి ఇదిగో ఈ పాపంలో పడ్డాడు, ఇదిగో లోతు కుమార్తెల గురించి వీళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు. లోతుని ఆయన చేయి పట్టుకుని ఒక పర్వతం దగ్గరికి తీసుకువెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారు. అదిగో ఆ పర్వతం దగ్గరికి వెళ్ళిపోండి అన్నాడు. నేను ఆ పర్వతానికి పోలేను, ఇదిగో ఈ పక్కన చిన్న గ్రామం కనబడుతుంది, ఈ పక్కకు పోతానన్నాడు. అంటే దేవుడు చూపించిన రూటును మానేసి వేరే రూట్లోకి వెళ్తానన్నాడు. అలా దేవుడు చూపించిన రూటుకి తప్పిపోయి వేరే రూటుకి వెళ్ళడం వల్ల అతనికి ఎదురైన పరిస్థితులు అక్కడ దేవుడు చూపిస్తాడు. అంటే అర్థం ఏంటంటే, దేవుడు చూపించే మార్గం అయితే నిన్ను స్థిరమైన త్రోవలో, మంచి త్రోవలో, సంస్కారవంతమైన త్రోవలో ఉంటావు. దేవుడిని విడిచిపెడితే కనుక, దేవుడు చూపించిన త్రోవ కాకుండా వేరే దారిలోకి వెళ్ళిపోతే కనుక ఇదిగో ఇలాంటి భయంకరమైన పరిస్థితులు మానవ జీవితానికి ఎదురవుతాయి అని ఒక నీతిని చూపించడానికి వారు చేసిన తప్పుని బైబిలు ఎత్తి మనకి దృష్టాంతంగా చూపిస్తే, ఇక్కడ అదిగో లోతు కుమార్తెలు తప్పు చేశారు అంటే అక్కడ ఎవరు తప్పు చేశారు? ఒక మనిషి తప్పు చేశాడో ఆ మనిషి తప్పుని ఖండిస్తున్నాడు దేవుడు. ఇది తప్పు అని చెప్తున్నాడు దేవుడు. దానికి నీకెలా తప్పు అనిపించింది? దాన్ని ఎత్తి చూపిస్తూ ఉంటాడు. లేకపోతే యూదా తామారు అంటాడు, లేకపోతే దావీదు బెత్సెబా అంటాడు. వీళ్ళందరూ మనుషులే కదా, దేవుడు చేసిన తప్పు కాదు కదా. బైబిల్లో మనుషులు చేసిన మంచి పనులు రాశాడు, బైబిల్లో మనుషులు చేసిన తప్పుడు పనులు రాశాడు, వారు ఏ రీతిగా నాశనం అయ్యారో చెప్పాడు. అంటే అర్థం ఏంటి? బైబిల్ చదువుతున్నప్పుడు అయ్య బాబోయ్ ఇక్కడ ఎంత తప్పు రాసేసాడో అని అనుకోవడం కాదు, ఇది ఎందుకు రాశాడు, ఏ కారణం చేత ఇది దృష్టాంతంగా మనం చూపిస్తున్నాడు అనే వివేకం, విజ్ఞానం చదివేవాడికి ఉండాలి. వాటిని అన్నిటిని తీసుకొచ్చి ఒక పేపర్లోకి ఎక్కిచ్చేసి ఏదో పెద్ద ఉద్ధరించినట్టు, ఊరిని ఉద్ధరించినట్టు, మరి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఆ రెఫరెన్సులు తెలియదు అన్నట్టు వీడు చెయ్యి ఎత్తేసి ఇలాగా పేపర్ చూపిస్తూ, ఇదిగో లోతు కుమార్తెలు లోతుతో చేసిన తప్పు నేను నిరూపిస్తా, ఏం నిరూపిస్తావురా నీ ముఖం?
అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇది తెలుసు. అక్కడ ఉన్న వాళ్ళందరూ బైబిల్ చదివిన వాళ్ళే. బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ప్రతి క్రైస్తవుడు చదువుతాడు. ఇక్కడ ఒక విషయం తెలుసా, ప్రతి క్రైస్తవుడి ఇంట్లో కూడా ఒక బైబిల్ కాదు, 2-3 బైబిల్స్ ఉంటాయి. పిల్లవాడితో సహా బైబిల్ ఉంటుంది. మరి మీ ఇళ్లలో మీ దేవుళ్ళ గ్రంథాలు మీకు తెలుసా? మీ ఇళ్లలో మీ దేవుళ్ళ గ్రంథాలు మీ దగ్గర ఉన్నాయా? మీ దేవుళ్ళ యొక్క చరిత్రలు మీకు తెలుసా? ముందు మీ గ్రంథాల్లో ఉన్న చెత్తను చూడండి, ముందు మీ దేవుళ్ళు చేసిన భోగోతాలు ఏంటో తెలుసుకోండి. అప్పుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడుదురు కానీ బైబిల్ గురించి మాట్లాడుదురు కానీ. ఎందుకు వీడికి వీడి దేవుళ్ళ గురించి తెలియదు, వీళ్ళ గ్రంథాల్లో ఏ చెత్త ఉందో, వాళ్ళు చేసిన ఎంత భయంకరమైన పనులు ఉన్నాయో వీడికి తెలియదు. వీడు మాత్రం ఎవడో రాసిన పత్రిక పట్టుకొచ్చేసి, ఎందుకు బైబిల్లో పలానా వచనం ఎక్కడ ఉందరా చూపించరా అంటే ఆ వచనం చూపించలేడు. కానీ పత్రిక పట్టుకొచ్చేసి మాత్రం రోడ్డు మీద వీరంగం చేసేస్తున్నాడు. అంటే వీళ్ళు నేర్చుకున్నది సంస్కారం ఇదే. ఇక్కడ ఆ సందర్భం చూస్తున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే, నిజమైన దేవుణ్ణి ఎవరు నమ్ముకున్నారు ఇందులో అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. వీడేమో పత్రిక పట్టుకుని వీరంగం చేస్తున్నాడు అటు ఇటుని, వాళ్ళేమో ప్రశాంతంగా సహనంతో నడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వీడి మతం వీడికి ఏమి నేర్పించిందంటే ఎదుటి వారి మీద దుర్భాషలాడడం, ఎదుటి వారి మీద నోరిచ్చుకు పడిపోవడం, ఎదుటి వారిని పచ్చి బూతులు తిట్టడం వీడి మతం వీడికి నేర్పిస్తే, వాళ్ళ యొక్క ధర్మం వాళ్ళ యొక్క సత్యం వాళ్ళకి ఏం నేర్పించిందంటే, ఒకవేళ ఒకడు మనల్ని దుర్భాషలాడినా, ఒకవేళ ఒకడు మనల్ని ఎదుర్కొన్నా, వాడు ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా మన దేవుడు ప్రేమ, సహనం, ఓర్పు మనకి నేర్పించాడు గనక వాడు ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా మనం మాట్లాడొద్దు, ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోదాం అని వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు చూడండి. అంటే దీనిని బట్టి ఏం అర్థమవుతుంది? సమాజం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వాడు ప్రశాంతంగా ఉంటాడు మొదటిది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వాడికి సహనం అవుతుంది రెండోది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వాడికి చూడండి, ఆ మాటలు వింటున్నప్పుడు సాధారణంగా ఏ మనిషికైనా మా దేవుణ్ణి ఎలా అంటున్నాడు రా, మా బైబిల్ని ఎలా అంటున్నాడు రా అని లోపల నుంచి రోషం తన్నుకొచ్చి, ఏంటి అలా మాట్లాడుతున్నావు, బైబిల్ అలాగుందా, తీ బైబిల్ అని మాట్లాడగలిగిన కెపాసిటీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, యవనస్తులే కాబట్టి వాళ్ళందరికీ ఉంది. కానీ వాళ్ళు ఎందుకు మాట్లాడతలేదంటే, మనము కోరి గొడవ పెట్టుకోకూడదు కాబట్టి ఈ విషయం తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు గొడవ పెద్దదైపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం సైలెంట్గా ముందుకు వెళ్ళిపోదాం, దేవుడు చూసుకుంటాడు మిగతాదని చెప్పి వాళ్ళు సహనంతో ముందుకు వెళ్ళిపోవడం నిజంగా అక్కడ ఉన్న యవనస్తులకు కానీ ఆ సంఘ బిడ్డలకు కానీ నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను. దీనిని బట్టి సర్వ సమాజం కూడా ఈ వీడియో చూసినప్పుడు మా ఓడేళ్ళు భలే తిట్టేశాడురా, మా ఓడేళ్ళు భలే కేకలేసాడురా, ఇదిగో మీ దేవుడు ఇలాంటోడు, మీ యేసు ఇలాంటోడు, మీ మరి ఎలాంటిది అని కేకలేస్తే ఎవడో నోరెత్తలేకపోయాడురా అని చెప్పేసి ఆనందపడిపోవడం కాదు, అక్కడ ఉన్న లోతైన విషయం గ్రహించాలి ప్రతి ఓడు కూడా.
యేసుక్రీస్తు ప్రభు వారి గురించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆయన తప్పు చేశాడో ఆయన మంచోడో అందరికీ తెలుసు. మరీ తల్లి గురించి వాళ్ళకి తెలుసు, ఆయన ఎలా పుట్టాడో కూడా వాళ్ళకి తెలుసు. ఎంత పవిత్రమైన జన్మో పవిత్రమైన జీవితమో వాళ్ళకి తెలుసు. ఇంతకే ఈ పత్రిక పట్టుకుని అటు ఇటు రంకిలేస్తున్న వీడి దేవుళ్ళ గురించే వీడికి సరిగ్గా తెలియదు. వాళ్ళ పుట్టుకల గురించి కానీ, వారు దేవుళ్ళు చేసిన పనులు కానీ, వాళ్ళు దేవుళ్ళు కలిగి ఉన్న విధానాలు కానీ. ఇంతకీ వీడి గ్రంథాలు వీడు ఎప్పుడు చదవలేదు కాబట్టి, వీడి దేవుళ్ళ గురించి వీడు ఎప్పుడు తెలియదు కాబట్టి వీడు బైబిల్ గురించి మాట్లాడుతున్నాడు. ఆ బైబిల్ గురించి కూడా వీడికి ఎలా తెలిసింది అంటే ఎవడో పత్రిక రాసి ఇచ్చాడు, ఆ పత్రిక చేతితో పట్టుకుని వీరంగం చేస్తున్నాడు. అంతకు మించి వీడికి బైబిల్ కూడా తెలియదు నాకు తెలిసి. ఈ రోజున దేవుని పిల్లలారా గమనించండి, ఈ రోజున ఈ వీడియో చూస్తున్న వారు కూడా గమనించండి. ఈ చాలామంది అంటూ ఉంటారు, మాతా సహనం కలిగిన దేశం ఇది, సర్వేజన సుఖినో భవంతు అంటూ ఉంటారు. అంటే అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు మేము అందరూ బాగుండాలని కోరుకుంటే నోరుచ్చుకుని ఎందుకు పడిపోతాడు వాళ్ళ మీద? వాళ్ళు ఏం తప్పు చేశారు? దొంగతనం చేశారా? లేకపోతే ఇంకేదైనా తప్పు చేశారా? హత్య చేశారా? కత్తులు కటార్లు పట్టుకుని వచ్చారా? సువార్త ప్రకటిస్తున్నారు. అంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా నాకు అర్థమవుతుంది. అదేంటంటే ఇప్పుడు వీళ్ళు ప్రకటించే సువార్తలో ఉన్న శక్తి వాడు చేస్తున్న వీరంగం వల్ల నాకు అర్థమవుతుంది. అంటే వారు కేవలం మీ వీధిలోకి వచ్చి పత్రిక ఇస్తేనే ఆ పత్రికకి భయపడిపోతున్నావు నువ్వు. అంటే ఆ పత్రిక ఇస్తే ఏం జరుగుతుంది మీ వీధిలో? మా వాళ్ళందరూ మార్చేస్తావురా అని అడుగుతున్నాడు. అంటే పత్రిక ఇస్తేనే మారిపోతున్నారా? అంటే ఆ పత్రిక నిజంగా ఎంత శక్తివంతమైంది? వాళ్ళు ఇచ్చే వాళ్ళ మైకులో చెప్పే నాలుగు మాటలు, సరే మా ఇంటి ముందుకు వచ్చారండి ఎవరో ఏదో దేవుడి గురించి చెప్తున్నారు, కాసేపు చెప్పేసి వెళ్ళిపోతారు, ఇప్పుడు ఏమైంది నాకు? ఏటా ఆ మాటలు వినేసి వెంటనే నేను మారిపోతానా? మారిపోతున్నాను అంటే కనుక మీ వాళ్ళందరూ మారిపోతున్నారు అంటే వారు ఎంత బలహీనంగా ఉన్నారో, వారి భక్తి ఎంత బలహీనంగా ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే నీ మతం అంత బలహీనమైందా? నీ మతంలో ఉన్న వాళ్ళు అంత బలహీనమైన వాళ్ళ? అంటే ఇక్కడ వీళ్ళు ప్రకటిస్తున్న సువార్త అంత శక్తివంతమైందా? వీళ్ళు ఇస్తున్న పేపర్లు అంత శక్తివంతమైనవా? వాళ్ళు ఇచ్చే కాగితాల్లో అంత గొప్పతనం ఉందా? ఆడే ఒప్పుకుంటున్నాడు. చాలామంది ఈ రోజున మా ఈదులకి రావడానికి వీల్లేదు, మా ఊళ్ళోకి రావడానికి వీల్లేదు, అన్య మతస్థులు మా ఊర్లోకి వచ్చారా శిక్ష అంటున్నారు. ఏ వస్తే ఏంటి, భయం వేసేస్తుంది. వాళ్ళు ఇచ్చే పేపర్లు అంటే భయం, వాళ్ళు చేసే సువార్త అంటే భయం. ఎందుకంటే మీ వాళ్ళు మారిపోతారని, మా వాళ్ళందరూ అందులోకి వెళ్ళిపోతారని. అంటే ఎందుకు వెళ్ళిపోతారు వాళ్ళు అసలు? ఇప్పుడు వెళ్ళిపోతున్నారు అంటే ఇప్పుడు చూడండి, ఒక ఊరు విడిచి ఇంకో ఊరికి వెళ్ళిపోతున్నారంటే ఆ ఊర్లో వాళ్ళకి ఏదో లోటు ఉంది, లోపం ఉంది అంతే కదా. లేదంటే ఎందుకు విడిచి వెళ్ళిపోతాడు? ఒక ఇల్లు విడిచి ఇంకో ఇంటికి వెళ్ళిపోతున్నాడంటే ఆ ఇల్లు ఉండడానికి అనుకూలంగా లేదు. లేకపోతే ఒక దేశం విడిచి ఇంకో దేశానికి వెళ్ళిపోతున్నాడంటే ఇక్కడ ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఏం అవకాశాలు లేవు, అక్కడికి వెళ్ళిపోతే నేను బాగుంటాను అని వెళ్ళిపోతాడు. అంటే ఒకటి విడిచిపెడుతున్నాడు అంటే కనుక అతనికి ఏదో లోపం వచ్చిందనే కదా. నీ మతంలో వాళ్ళకి ఏం లోపం వస్తుందో అది నువ్వు చూసుకో, నీ మతంలో ఏ లోటు ఉందో అది నువ్వు చూసుకో. అది చూసుకుంటే ఈ రోజున చాలామంది సువార్త ప్రకటించడం మానేస్తే వాళ్ళు ఏమైనా బయటికి రావడం మానేస్తారా? ఒకవేళ వీధిలోకి వచ్చే సువార్త ఆగిపోతే సోషల్ మీడియాలో వచ్చే సువార్త వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు తద్వారా మార్చబడిపోవచ్చు. కాబట్టి మార్చబడడం ఆపుకోవాలి అంటే, నీ మతాన్ని నువ్వు కాపాడుకోవాలంటే ఎదుటి మతస్థులను కొట్టడం తిట్టడం కాదు, ఎదుటి మతస్థుల మీద నోరిచ్చుకు పడిపోవడం కాదు. నీ మతంలో ఏ లోపాలు ఉన్నాయో చూసుకుని, నీ మతంలో ఏ లోపాలు ఉండటం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారో వాటిని సంస్కరించుకో, అంతే తప్ప ప్రతి ఓడు సువార్త చేస్తున్న వాళ్ళ మీద తిరగబడిపోవడం ఇదేదో ఫ్యాషన్ కాదు, అది గొప్పతనం కాదు, అది చేతగానితనం, అది పనికి మాలినతనం అది. అంతే తప్ప నీ మతాన్ని నువ్వు లోకు చేసుకుంటున్నావని అర్థం. ఈ వీడియో చూసిన తర్వాత నాకు నిజంగా ఎంత నవ్వొచ్చిందంటే, వీళ్ళకి ఇంత భయం పట్టేసుకుంది సువార్త అంటే, ఈ మనం ఇచ్చే పత్రికలు అంటే వీళ్ళకి ఇంత భయం పట్టేసుకుంది ఏంటని నాకు నిజంగా నవ్వొచ్చింది. తర్వాత విషయం ఏంటంటే, ఇప్పుడు ఏ పాస్టర్ గారైనా లేకపోతే ఏ విశ్వాసి అయినా ప్రభువు నమ్ముకున్నవాడైనా ఇతర దేవుళ్ళ గురించి అంత భయంకరంగా మాట్లాడితే, ఇతర దేవుడు పేరెత్తి లా అనే భాష వాడాడు అక్కడ. ఆ లా అనే భాష ఇతర దేవుడి పేరెత్తి రోడ్డు మీద ఏ పాస్టర్ గారైనా లేకపోతే ఏ ఇతర మతస్థుడైనా అన్నాడు అంటే వీళ్ళు ఊరుకుంటారండి? అసలు ఊర్లు లెగిసిపోతాయి, మొత్తం అందరూ లెగిసిపోతారు. ఈ ధర్మరక్షకులు అన్న వాళ్ళు అందరూ ముందుకు వచ్చేస్తారు రోడ్ల మీదకి జెండాలు అట్టుకుని. ఏమంటే ఇంకా వెంటనే ప్రభుత్వం మాట్లాడేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఒక మతాన్ని పట్టుకుని, ఒక దేవుణ్ణి పట్టుకుని ఆడంత పెచ్చిరేగిపోయి పిచ్చోళ్ళలాగా ఒక పశువులాగా వచ్చేసి ఆడంత భయంకరంగా మాట్లాడుతుంటే ఈ రోజున ఎవరైనా మాట్లాడుతున్నారా అంటే ఎవరో మాట్లాడరు, మిన్నంటూ ఉంటారు. ప్రభుత్వాలు ఏమవుతున్నాయి? పోలీసు చట్టం ఏమైంది? పోలీసులు ఏమయ్యారు? ఇది చట్ట వ్యతిరేక చర్య నాకు తెలిసి ఖచ్చితంగా దేశద్రోహం ఇది. ఎందుకంటే రాజ్యాంగం సువార్తకు హక్కు ఇచ్చింది, ఆ సువార్తని వీడు దుర్భాషలాడుతూ ఆటంకపరుస్తున్నాడు. ఇది దేశద్రోహమే, చట్ట వ్యతిరేక చర్యే. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? చట్టం అక్కడ ఏం చేస్తుంది? పోలీసులు అక్కడ ఏం చేస్తున్నారు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వీళ్ళు రాజకీయ నాయకులు అయితే అంటారు మాకు అన్ని మతాలు సమానమేనండి, మేము ఎవరిని తక్కువగా చూడడం, ఎవరిని ఎక్కువగా చూడడం, ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఒక వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి ఇంత వీరంగం కట్టి చేస్తుంటే ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసింది? ప్రభుత్వం ఏ చర్య తీసుకుంది? చూద్దామండి చూద్దామండి, తప్పకుండా మేము దాని గురించి ఆలోచన చేస్తున్నామండి అంటారు తప్ప వీళ్ళు ముందుకు రారు. ఎంతవరకు ఎంత అన్యాయం అండి నిజంగా ఇది. ఈ రోజున ఇదేనా ఈ దేశంలో సమానత్వం అంటే? ఇదేనా సర్వేజన సుఖినోభవంతు అంటే?
ఇదేనా నీ ధర్మం నీకు నేర్పించింది? నీ ధర్మం నీకు ఏమి నేర్పించింది? ఎదర ధర్మం ఓడి మీద పిచ్చి బూతులు తిట్టేసి వాళ్ళ మీద పడిపోవడం అని నేర్పించింది. అక్కడ సువార్థికులు ఒకరు ఇద్దరు లేరు, కొన్ని వందల మంది ఉన్నారు. ఏమండి వాళ్ళు మేము వందల మంది ఉన్నాం, మేము ఏదో ఒకటి చేయగలం అని అనుకుంటే కనుక అక్కడ హింస. ఒకవేళ వాళ్ళు తిరగబడతారు, వీళ్ళు తిరగబడతారు, ఒకరికొకరు కాలర్లు పట్టుకుంటారు, కొట్టుకుంటారు. ఒకవేళ వాళ్ళు వచ్చి వీళ్ళని కొట్టేసి, వీళ్ళు వచ్చి వాళ్ళని కొట్టేసి హింస సెలరేగుతుంది. మరి ఇంత వీడు ఇంత వీరంగం కట్టినా కూడా వాళ్ళు మాట్లాడతలేదంటే నిజానికి దేశానికి కావలసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళే కదా. హింస చెలరేగకుండా ప్రేమతో, సాత్వికంతో, సహనంతో అవతలోడు ఏమన్నా కూడా మౌనంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే నిజంగా ఈ రోజున క్రైస్తవ్యం అంటే ఏంటో అర్థం చేసుకోండి. ఈ రోజున క్రైస్తవులు అంటే ఎంత ప్రేమ గలవారో, ఎంత సహనం గలవారో, ఎంత ఓర్పు కలిగిన వారో ఒకసారి అర్థం చేసుకోండి. ఇదే చర్య కనుక రివర్స్లో జరిగి ఉంటే ఈ పాటికి రోడ్ల మీదకి కొన్ని వందల మంది వచ్చేసి కత్తులు కర్రలు పట్టుకుని నరికేయంట్రా, చంపేయంట్రా, మన దేవుణ్ణి ఏదో అన్నాడ్రా అని చెప్పేసి వీరంగం కట్టేద్దరు అందరూ కూడా. కానీ ఈ రోజున క్రైస్తవులు చట్టం దగ్గరికి వెళ్ళి మాత్రమే చూడండి పలానా వాళ్ళు ఇలా మాట్లాడాడు, మాకు సరైన చర్యలు తీసుకోండి అని చట్టాన్ని మాత్రమే ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇప్పటివరకు ఎవరు రోడ్ల మీదకి రాలేదు. అది గొప్పతనం అంటే. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రేమ, సహనం, ఓర్పు, దయ, నిజమైన దేవుని భక్తి ఎక్కడుందో అర్థం చేసుకోవాలని ఈ వీడియో చూసిన తర్వాత అయినా కనీసం కొద్ది మందికైనా కళ్ళు తెరవాలని నేను తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.